Bibi Nancharamma Tirupati Venkanna దేవేరి ఎలా అయింది? మత్స్యపురాణంలో ఈ కథ ఉంది. గజనీ మహమ్మదు ఆలయాలు కొల్లగొట్టి వాటిలోని రత్నాల రాసులను, అందమైన దేవతా విగ్రహములను తెచ్చి కోటలో దాచేవాడు. ఆయన కుమార్తె తిరుమల Venkateswara ని విగ్రహంపై మనసుపడి అంతఃపురమునకు తెచ్చింది. కొన్నాళ్లకు Venkateswara నికి ఆ సుందరికి ప్రేమబంధం ఏర్పడింది. శ్రీనివాసుడు ప్రతిరోజు సుల్తాను కోటకు వచ్చి వెళ్లేవాడు. ఈ రహస్య ప్రేమాయణము తెలుసుకున్న గజని తన కుమార్తె తల ఖండింపబోగా శ్రీనివాసుడు ప్రత్యక్షమై అతనికి హితబోధ చేస్తాడు. మతములు వేరైనా మనసులొక్కటే అని చెప్తాడు. అప్పుడు సుల్తాను మనసు మార్చుకుని తిరుమల అర్చకులను పిలిపించి Venkateswara స్వామిని విగ్రహంతో పాటు తన కుమార్తెను రక్షణగా సైనికులను ఇచ్చి తిరుపతికి పంపుతాడు. శ్రీనివాసుడు బీబీ నాంచారితో తిరుపతికి వచ్చి తన అన్నగారగు గోవిందరాజస్వామికి ఆమె రక్షణను అప్పగించి ప్రతిరోజు తాను మహాలక్ష్మిని కలియుటకై తిరుచానూరు వెళ్ళినప్పుడు మధ్యలో ఆమెను చూసి వెళ్లదనని బీబీ నాంచారమ్మకు మాట ఇచ్చి తిరుమల కొండకు చేరాడట. ఇది మత్స్యపురాణ గాథ. శ్రీ వెంకటాచల మహత్యములో కూడా ఇది ప్రస్తావింపబడి ఉంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.